ఈరోజు మనం ఒక ముఖ్యమైన టాపిక్ చెప్పుకుందామండి. ఆ టాపిక్ ఏంటి అంటే భారత రాష్ట్రపతి గురించి. భారత రాష్ట్రపతి ఇండియన్ పాలిటీలో మన భారత రాష్ట్రపతి అనేది ఆ సబ్జెక్ట్ గురించి మనమైతే చూద్దాము. సో మన దేశానికి అధిపతి, మన దేశాధినేత, దేశానికి ప్రథమ పౌరుడు అయినటువంటి వారు ఎవరు అంటే రాష్ట్రపతి. అలాంటి రాష్ట్రపతి ఎలా నియమించబడతారు, ఎలా మనం సెలెక్ట్ చేసుకుంటాము అనే దాని గురించి అయితే మనం చూద్దాము. సో మనకి పాయింట్ వైజ్గా మనం చూసినట్లయితే భారత రాష్ట్రపతి ఏ ఆర్టికల్ ద్వారా మనకి ఎలా నియమించబడతారు అనేది మన కాన్స్టిట్యూషన్లో అయితే మనకు తెలుపుతుందండి. మన కాన్స్టిట్యూషన్, ఇండియన్ కాన్స్టిట్యూషన్లో, మన భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ నుంచి ఏ ఆర్టికల్ వరకు అయితే రాష్ట్రపతి ఎన్నిక విధానం ఉంది అంటే ఆర్టికల్ 52 నుంచి ఆర్టికల్ 62 వరకు అయితే భారత రాష్ట్రపతి ఎన్నిక విధానం, రాష్ట్రపతి యొక్క అధికారాలు, రాష్ట్రపతికి సంబంధించిన ఏ థింగ్స్ అయినా సరే అందులో అయితే ఉన్నాయి. సో గుర్తుపెట్టుకోండి, ఆర్టికల్ 52 నుంచి ఆర్టికల్ 62 వరకు అయితే భారత రాష్ట్రపతి ఎన్నిక విధానం అవన్నీ కూడా ఉంటాయి. టాపిక్లో చూసినట్లయితే ఆర్టికల్ 52 నుంచి ఆర్టికల్ 63 వరకు అయితే మనకి అలా రాష్ట్రపతి ఎన్నిక విధానము అలా అయితే మనకు ఉన్నాయని చెప్పాం కదా. అయితే ఈ రాష్ట్రపతిని సెలెక్ట్ చేసినటువంటి ఈ ఆర్టికల్స్ అనేవి మనం ఎక్కడి నుంచి తీసుకున్నాం అని చూస్తే ఐర్లాండ్ నుంచి అయితే మనం తీసుకున్నాం. ఐర్లాండ్ కంట్రీ నుంచి మనము ఈ రాష్ట్రపతిని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనే దాని గురించి అయితే మనం తీసుకున్నాం. గుర్తుపెట్టుకోండి, ఏ కంట్రీ అంటే కనుక ఐర్లాండ్. ముఖ్యంగా మనకి ఆర్టికల్ 52 నుంచి ఆర్టికల్ 62 వరకు అయితే రాష్ట్రపతికి సంబంధించినటువంటి అన్ని విషయాలు మెన్షన్ చేయబడ్డాయని చెప్పాను కదా. అక్కడ మనకి ముఖ్యంగా రాష్ట్రపతి ఎన్నిక విధానం ఎక్కడ ఉంది అంటే ఆర్టికల్ 54లో రాష్ట్రపతిని ఎలా ఎన్నుకోవాలి అనే విధానం అయితే దాంట్లో ఉంటుందండి. ఆర్టికల్ 54. ఏ ఆర్టికల్ రాష్ట్రపతి ఎన్నిక విధానం తెలుపుతుంది అంటే కనుక అది మనకి బిట్ వైజ్గా వస్తే ఆర్టికల్ 54 అని అయితే గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ 54 అనేది ఏముంటుంది అంటే రాష్ట్రపతి ఎన్నిక విధానం ఏ విధంగా ఉంటుంది అనే పాయింట్ ఉంటుంది అన్నాను కదా. సో అది ఎలా అంటే అన్ని కేంద్రపాలిత ప్రాంతాల యొక్క అలాగే ఎమ్మెల్యేలు, అన్ని కేంద్రపాలిత ప్రాంతాల ఎమ్మెల్యేలు, అలాగే పార్లమెంటు ఉభయ సభ సభ్యులు, వీళ్ళందరూ కూడా ఓటర్లుగా అయితే ఉంటారనమాట. వీళ్ళందరూ ఓటర్లుగా ఉండి మన రాష్ట్రపతిని అయితే మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఎలా అంటే దీన్ని మనం ఏమంటాము అంటే ఎలక్ట్రల్ కాలేజ్ ఓటర్లు అని అంటారనమాట. సో దీన్ని మనం ఎలా చెప్పాలి అంటే కేంద్రపాలిత ప్రాంతాల ఎమ్మెల్యేలు అలాగే ఉభయ సభ సభ్యులు కలిసి మన రాష్ట్రపతిని అయితే మనం సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అయితే ఎప్పుడు మనకి ఇలా వీళ్ళందరినీ ఓటర్లుగా అయితే సెలెక్ట్ చేశారు అంటే ఏ రాజ్యాంగ సవరణ ద్వారా సెలెక్ట్ చేశారు అంటే 1992లో 72వ రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్రపతిని ఎన్నిక చేసుకోవటం కోసం కేంద్రపాలిత ఎమ్మెల్యేలన్నింటినీ, కేంద్రపాలిత ప్రాంతాల ఎమ్మెల్యేలందరినీ వాళ్ళందరికీ ఓటు హక్కుని కల్పించడం జరిగింది. ఇప్పుడు 1992 72 రాజ్యాంగ సవరణలో కేంద్రపాలిత ప్రాంతాల ఎమ్మెల్యేలకైతే ఓటు హక్కుని కల్పించడం జరిగింది. ఏ సవరణ అంటే 72వ రాజ్యాంగ సవరణ.
చూడండి, మనకి ప్రతి పాయింట్లో ఆర్టికల్ 54 అనేది పైన అలాగే మెన్షన్ చేసి ఉంచాను, ఎందుకంటే గుర్తుపెట్టుకోవడం కోసం. ఇక్కడ మనం చూసినట్లయితే చెప్పాను కదా, భారత రాష్ట్రపతి మన దేశాధినేత, మన దేశానికి ప్రథమ పౌరుడు అనేది చెప్పాను కదా. సో అది మన దేశానికి ప్రథమ పౌరుడు ఎవరు అంటే మన రాష్ట్రపతి. అలాగే దేశానికి సంబంధించిన కార్యనిర్వహణ అధికారి, దేశానికి సంబంధించి కార్యనిర్వహణ దేశాధినేత అని చెప్పవచ్చు రాష్ట్రపతిని. సో రాష్ట్రపతికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అధికారం ఏంటి అంటే, ముందు రాష్ట్రపతిగా నియమితం అయిన తర్వాత నెక్స్ట్ ఆయన ప్రధానమంత్రిని అయితే నియమించాలి కదా, మన దేశానికి ప్రధానమంత్రిని నియమించాలి కదా. సో రాష్ట్రపతి ప్రధానమంత్రిని నియమిస్తాడు. రాష్ట్రపతి ప్రధానమంత్రిని నియమించిన తర్వాత ప్రధానమంత్రి అన్ని అధికారాలని అయితే మెయిన్గా చూడటం అయితే జరుగుతుంది. రాష్ట్రపతి కార్యనిర్వహణ అధికారాలని రాష్ట్రపతికి ఉన్నా దానికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ని ప్రతి దానికి సంబంధించి చెప్పేది మొత్తం కూడా మన దేశ ప్రధాని అన్నమాట. అలాగే ఇందాక చెప్పినట్లు కార్యనిర్వహణ అధికారాలన్నీ కూడా రాష్ట్రపతికి ఉంటాయని చెప్పాను కదా. సో ఆయనకు ఉన్నటువంటి కార్యనిర్వహణ అధికారంతో సుప్రీంకోర్టు అంటే సుప్రీంకోర్టుకి సంబంధించినటువంటి ప్రధాన న్యాయమూర్తిని, సుప్రీంకోర్టు అనేది మనకి అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం కదా. సో ప్రధాన న్యాయమూర్తిని ఎవరు నియమిస్తారు అంటే సుప్రీంకోర్టుకి సంబంధించి రాష్ట్రపతి నియమించడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నియమించేది ఎవరు అంటే రాష్ట్రపతి. ఇలా కూడా బిట్టిస్తారు. ఇప్పటి వరకు మనం రాష్ట్రపతి సెలెక్ట్ చేసిన విధానము, రాష్ట్రపతికి ఉన్నటువంటి అధికారాలు ఇవన్నీ చూసాం కదా. ఇప్పుడు మనకి నెక్స్ట్ ఏంటి అంటే ఇప్పుడు ప్రజెంట్ మన రాష్ట్రపతి ఎవరు? మన రాష్ట్రపతి ఎవరు అంటే ఇప్పుడు ద్రౌపది ముర్ము గారు. ప్రస్తుతం మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు. ఇప్పుడు ఈమె మనకి దేశానికి 15వ రాష్ట్రపతిగా అయితే ఉన్నారనమాట. 15వ రాష్ట్రపతిగా జూలై 25వ తారీఖున అయితే నియమించడం జరిగింది 2022 సంవత్సరంలో. ఎప్పుడు అంటే ద్రౌపది ముర్ము గారు ఎప్పుడు వచ్చారు అంటే రాష్ట్రపతిగా జూలై 25, 2022 తేదీ, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ప్రస్తుతం 15వ రాష్ట్రపతి ఎవరు అంటే ద్రౌపది ముర్ము గారు. మనకి ద్రౌపది ముర్ము గారి కన్నా ముందు ఉన్నటువంటి 14వ రాష్ట్రపతిగా ఎవరు నియమించబడ్డారు అంటే రామ్నాథ్ కోవింద్ గారు. రామ్నాథ్ కోవింద్ గారు 14వ రాష్ట్రపతి, 15వ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు. ఇక్కడ మనం ఇంకొక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి, ఇది కూడా మనకు ఒక్కోసారి రావచ్చు. మనకు తెలుసు అబ్దుల్ కలాం గురించి. అబ్దుల్ కలాం గారు 11వ రాష్ట్రపతిగా అయితే మనకి నియమించబడటం జరిగింది. ఇప్పుడు చెప్పబోయేది ఇంకో ముఖ్యమైన బిట్ అండి. మొట్టమొదటి మహిళా రాష్ట్రపతి ఎవరు? మన దేశానికి సంబంధించి మొట్టమొదటి మహిళా రాష్ట్రపతి ఎవరు అంటే ప్రతిభా పాటిల్ గారు. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న 15వ రాష్ట్రపతి ఎవరు అంటే ద్రౌపది ముర్ము గారు. అలాగే 14వ రాష్ట్రపతి ఎవరు అంటే రామ్నాథ్ కోవింద్ గారు. నెక్స్ట్ మనకి మొట్టమొదటి మహిళా రాష్ట్రపతి ఎవరు అంటే కనుక ప్రతిభా పాటిల్ గారు అని గుర్తుంచుకోండి. అలాగే ఇక్కడ మనం ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్రపతి పదవిలో ఉండగా మరణించినటువంటి వారు ఎవరు అని నన్ను అడిగితే కనుక జాకీర్ హుస్సేన్, అలాగే ఇంకొకళ్ళు ఫక్రుద్దీన్ అలీ అహ్మద్. వీళ్ళిద్దరూ కూడా రాష్ట్రపతి పదవిలో ఉన్నప్పుడు, పదవీ కాలంలో ఉన్నప్పుడే వీళ్ళిద్దరూ మరణించడం అయితే జరిగింది.
మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే రాష్ట్రపతి యొక్క పదవీ కాలం ఎంత? 5 సంవత్సరాలు. అలాగే ఇంకో విషయం ఏంటి అంటే రాష్ట్రపతికి సంబంధించి మహిళా రాష్ట్రపతి ఎవరు అంటే ప్రతిభా పాటిల్ అని గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ మొట్టమొదటి రాష్ట్రపతి ఎవరు మన దేశానికి అంటే రాజేంద్ర ప్రసాద్ గారు. రాష్ట్రపతి ఆర్టికల్ నుంచి చెప్పేటువంటి ఆర్టికల్స్ ఏంటి అంటే 52 నుంచి అయితే 62 వరకు అయితే రాష్ట్రపతికి సంబంధించిన ఆర్టికల్స్ ఉంటాయి. నెక్స్ట్ మనకు 63వ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే ఉపరాష్ట్రపతి గురించి అయితే చెప్తుంది. దీని గురించి టాపిక్ మళ్ళీ నెక్స్ట్ చూద్దాము. ఆ ఉపరాష్ట్రపతి గురించి చెప్పేటువంటి ఆర్టికల్ ఏంటి అంటే ఆర్టికల్ 63 అనేది గుర్తుపెట్టుకోండి. రామ్నాథ్ కోవింద్ గారి పదవీ కాలం ఎంత అంటే 2017 నుంచి 2022 వరకు అయితే రామ్నాథ్ కోవింద్ గారి పదవీ కాలం చూస్తే మనకు 5 సంవత్సరాలు. 2022 నుంచి జూలై 25 నుంచి 2022 జూలై 25 నుంచి అయితే ద్రౌపది ముర్ము గారు ఇప్పుడు మనకి రాష్ట్రపతిగా ఉన్నారు.